ప్రకాశం జిల్లా చీమకుర్తిలో స్థానిక మహర్షి కోచింగ్ సెంటర్ నందు ఇటీవల విడుదల చేసిన APRJC ప్రవేశ పరీక్ష ఫలితాలలో మహర్షి కోచింగ్ సెంటర్ కు చెందిన విద్యార్థులు మొదటి స్థానంలో ర్యాంకులు సాధించారు.
తాళ్లూరి చిన్నోడు స్టేట్ ఐదు వందల నలభై ఏడవ ర్యాంక్ సాధించగా, కాలం పవన్ కుమార్ స్టేట్ తొమ్మిది వందల నలభై ఆరవ ర్యాంక్, కోర్టు పవన్ కుమార్ స్టేట్ పదమూడు వందల పదకొండవ ర్యాంక్, పెండేల ఉమా వెంకట కార్తికేయ స్టేట్ పదిహేడు వందల డెబ్బై ఏడవ ర్యాంకులు సాధించారు. విద్యార్థులను ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు coaching centre director K Satyanarayana ర్యాంకులు సాధించినటువంటి విద్యార్థులను ఘనంగా సన్మానించి అభినందించారు.
నా పేరు కడియం సత్యనారాయణ. నేను మహర్షి కోచింగ్ సెంటర్ డైరెక్టర్ని. మా మహర్షి కోచింగ్ సెంటర్ చీమకుర్తి నందు ఉంది. అయితే ఇక్కడ APRJC పాలిసెట్ ఫలితాల్లో చాలామంది విద్యార్థిని విద్యార్థులు కైవసం చేసుకోవడం జరగడం జరిగింది. ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి APRJC పరీక్ష పరీక్షా ఫలితాలలో ఇక్కడ ఉన్నటువంటి ఈ బాబు ఐదు వందల నలభై ఆరు ర్యాంక్ సాధించడం జరిగింది.
నా పేరు నమస్తే సార్, నా పేరు తాలూ చిన్నుడు. నేను టెన్త్ క్లాస్ కంప్లీట్ అయిన తర్వాత మహర్షి కోచ్ APRJC ఎంట్రన్స్ ఎగ్జామ్కి మహర్షి కోచింగ్ సెంటర్ నందు ఇరవై రోజులు కోచింగ్ తీసుకున్నాను. నా యొక్క విజయానికి కారకులైన డైరెక్టర్ కళ్యాణ్ సత్యనారాయణ గారికి, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.